జై తెలంగాణ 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 విద్యార్థులతో చెలగాటమా జై తెలంగాణ జర్తులతో చెగాటమాదాస్ జలగాటమా జై తెలంగాణ జై తెలంగాణ కేటీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతుందని సందర్భంగా తినడం జరుగుతుంది గురుకులలో రోజుకొక సంఘటన జరుగుతుంది ఉత్పేదన ఇవ్వడం జరుగుతుంది మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి రెగ్యులర్గా ప్రోగ్రామ్ చేస్తూ మన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇంత చలనం లేదని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది నిజంగా ముఖ్యమంత్రి గారు ఇంకెంతమంది విద్యార్థుల ప్రాణాలు పోతే మీరు స్పందిస్తారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది ఖచ్చితంగా విద్యార్థుల ప్రాణాలతో చెలగాన రాష్ట్ర ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు అంబేద్కర్ దగ్గర అంబేద్కర్ గారికి రాజ్యాంగ నిర్మాతమైన అంబేద్కర్ గారికి ఒక వినోద పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి కళలు కాచి ఇది బోధన చేయాలని ఈరోజు మేము భారత రాష్ట్రం నుంచి మేము అంబేద్కర్ గారికి ఒక వినోద్ పత్రం ఇవ్వడం జరిగింది విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడకుండా అతనికి ముఖ్యమంత్రి గారికి కళలు కాచి ఇది బోధన చేసి విద్య గురుకులాల్లో వ్యవస్థను మెరుగుపరచాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులంలో ఎంత బాగుండే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఎంత అధ్వానంగా తయారైందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది నిజంగా విద్యార్థి తల్లిదండ్రులు గురుకుల పంపించాలంటే చాలా భయపడుతుండ్రు విద్యార్థులు ఉన్నత చదువు చదవాలని పంపిస్తే కొంతమంది విద్యార్థులు హాస్పిటల్ పాలవడం జరుగుతుంది అలాగే కొంతమంది చనిపోయడం జరుగుతుంది అది కాకుండా ఫుడ్ పాయిజన్ అయిన ప్రతి జాగాల అధికారులపైన దాని పైన కఠినంగా చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతాయని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది విద్యార్థులకు భోజనం పెట్టని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందంటే చాలా సిగ్గుపడుతున్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నాయకత్వంలో విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకొని ఇప్పటికి విద్యార్థులకు న్యాయం చేయకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తాను నిన్నటికి నిన్న ఒక విద్యార్థికి ప్రార్థన చేస్తే పాము గుడి ఫాము కాటు గురారు కొంతమంది విద్యార్థులు పాదయాత్రతో వాళ్ళ సమస్య చెప్పేందుకు కలెక్టర్ దగ్గరికి పోయారు ఇంత దారుణంగా విద్యా వ్యవస్థ ఉంటే ఇప్పటికీ మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి నన్ను కనిపిస్తలేవని ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా విద్యార్థుల గురుకుల విద్యార్థులకు సమస్య పరిష్కరించడానికి ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది మరోసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసడం జరుగుతుంది విద్యార్థుల ప్రాణాలతో చెలగాట వాడకుండా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలని మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో విద్యార్థుల ఆందోళన కార్యక్రమంగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ